హైదరాబాద్లో ప్రారంభమైన గణేష్ నిమజ్జన ఘట్టం, ముప్పై వేల మంది పోలీసులతో భారీ బందోబస్త్. ఈ ఉదయం నుంచి ట్యాంక్ బండ్ పరిసరాల్లో అమల్లోకి ట్రాఫిక్ ఆంక్షలు. కాసేపట్లో ప్రారంభం కానున్న ఖైరతాబాద్ గణేష్ శోభాయాత్ర, మధ్యాహ్నం ఒకటిన్నర వరకు నిమజ్జనం పూర్తయ్యేలా చర్యలు. హైదరాబాద్లో రికార్డు స్థాయిలో పలికిన గణేష్ లడ్డూ ధర. బండ్లగూడ కీర్తి రిచ్మండ్ విల్లాలో జరిగిన వేలంపాటలో ఏకంగా రెండు కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయలకు దక్కించుకున్న భక్తులు. జీపీఓలకు నియామక పత్రాలు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి, సాదా బైనామాల సమస్యలను అధికారులు వెంటనే పరిష్కరించాలని ఆదేశం. కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయతో మంత్రి వాకిటి శ్రీహరి భేటీ. ఖేలో ఇండియా ఎనిమిదవ ఎడిషన్ను తెలంగాణకు కేటాయించాలని వినతి. పరిశ్రమల ఏర్పాటుకు అన్ని రకాలుగా అనుకూలంగా ఉన్న రైజింగ్ తెలంగాణలో భాగస్వామ్యం కావాలి. గల్ఫ్ పారిశ్రామికవేత్తలు, ఎన్ఆర్ఐలకు మంత్రి శ్రీధర్ బాబు ఆహ్వానం. జీఎస్టీ సంస్కరణల ప్రయోజనాలు సామాన్యులకందేలా చూస్తామన్న నిర్మలా సీతారామన్. కొత్త స్లాబులతో ప్రజల వినియోగంతో పాటు ఆదాయం పెరగనుందని వెల్లడి.